హాయ్ అండి. ముందు వీడియోలో ఈ blouse cutting hand joint side joint చూపించాను కదా. అయితే చాలామంది అడిగారనమాట, ఇంకా ముందున్న పార్ట్ కూడా చూపించండి అక్క అని. ఆల్రెడీ ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉందండి. ఎక్కువగా పెడితే మళ్ళీ మీరు చూడరేమో అని చెప్పేసి ఓన్లీ సైడ్ జాయింట్ రూపంలో అయితే చెప్పాను. సో ఇప్పుడైతే మిగతా పార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్ అనమాట. మనకి ఇక్కడ కింద వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ ఉంది కాబట్టి మనం హ్యాండ్ని తిప్పేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలనుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు, మధ్యలో పైపింగ్ వేసుకుని తిప్పేయచ్చు. ఇన్విజిబుల్ పైపింగ్ కావాలనుకుంటే, లేదు అనుకుంటే మనకి నార్మల్గానే పైపింగ్ వేసేయచ్చు. నేనైతే ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను తిప్పేద్దామని చెప్పేసి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ లైనింగ్ మీదే పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఆల్రెడీ షూట్ చేసిన వీడియో కదా, ఎందుకులే మళ్ళీ డిలీట్ చేయడం, మీకన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ యూజ్ అవుతుందంటేనే లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి మనకి జాయింట్లు పడతాయండి. లైనింగ్ క్లాత్ పడుతుంది, ఒరిజినల్ క్లాత్ కూడా పడుతుంది, రెండు పడతాయి. సో రెండు కూడా మనం జాయింట్ చేసుకోవాల్సిందే. ఇక్కడ కట్ చేసిన క్లాత్ని మాత్రం వేస్ట్ చేయకండి, మనకి సైడ్కి జాయింట్లు పడడానికి యూజ్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ని జాయిన్ చేస్తాను, ఆ తర్వాత ఒరిజినల్ క్లాత్ని. సో మన దగ్గర ఇంత క్లాత్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గానే ఉంది, ఓన్లీ ఆర్మ్ దగ్గర మాత్రమే మనకి కరెక్ట్గా లేదు. పొడుగు ఎంత ఉందో చూసుకుని ఆ పొడుగు ప్రకారము ఈ ఫోర్ లేయర్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ది ఇక్కడ లైనింగ్ని లైనింగ్ వైపుకి జాయింట్, ఒరిజినల్ని ఒరిజినల్ వైపుకి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇన్విజిబుల్ లాగా వస్తుంది అనమాట, మనకి ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా. ఇలా ఓపెన్ చేసేసుకుని మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కొద్దిగా మళ్ళీ మిస్ అయింది, నేను మళ్ళీ జాయిన్ చేశాను. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ అడుగు భాగంలో కొంచెం పీచుల కింద వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం నీట్గా ఫినిషింగ్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, అప్పుడప్పుడు దారాలు తెగిపోతూ ఉంటాయండి అర్జెంటుగా ఉన్నప్పుడే. ఈ బ్లౌజు అప్పట్లో అర్జెంట్ అనమాట, ఫాస్ట్గా కుడతాం కదా అందుకుని. ఇది అయిపోయింది. ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. ఈ రెండో వైపు కూడా సేమ్ నేను ఇప్పుడు ఎలాగైతే చూపించానో అదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, నీట్ ఫినిషింగ్ వస్తుందండి ఇలా చేయటం వల్ల. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి మళ్ళీ క్రాస్గా ఇలా తిరిగి మళ్ళీ మన వైపుకి, అవసరమైతే మన వైపుకి టర్న్ చేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర హెచ్చు తగులు ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలన్నమాట.
ఆర్మ్ లూజ్ దగ్గర హెచ్చు తగులు ఉందనుకోండి, దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, అయిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. సో ఎన్ని అతుకులేసినా కూడా మనం జాగ్రత్తగా కట్ చేసేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో మీరైతే స్టిచ్ వేసుకోవాలి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండటం వల్ల మనకి సైడ్కి జాయింట్లు అనేవి ఎక్కువ పడ్డాయి అన్నమాట. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రైట్గా చూడండి, కరెక్ట్గా కరెక్ట్గా పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో ఇది రెండోది కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చింది చూసారా, అలా రావాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్ నాకు ఒక బార్డర్ వచ్చింది, ఒకటి ప్లెయిన్ వచ్చింది నాకు క్లాత్ అనేది. బార్డర్ ఉన్నది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపు వేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కనిపిస్తుంది అనమాట. అదే రైట్ సైడ్ రైట్ సైడ్ వైపు వేస్తే కనిపించదు. అలా రావాలి అంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద నేను అడుగు భాగంలో బార్డర్ పెట్టేశాను. పైన ఈ టూ లేయర్స్ ఉన్న క్లాత్ని పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ వేరే క్లాత్, ఖచ్చితంగా టూ లేయర్స్ క్లాత్ ఉండాలండి, లేదంటే మాత్రం షేప్ నిలబడదనమాట. ఇలా కట్ చేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, సో ఇటు కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోవాలి. రెండోది కూడా అంతే, రెండోది సేమ్. నా దగ్గర ప్లెయిన్ క్లాత్ ఉంది, రెండోది అంటే నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ఇది వచ్చేసి రైట్ సైడ్ వైపు పెట్టాం అనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది, బయట కనిపించడానికి బాగుంటుంది. సో అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అలా పెట్టడం వల్ల మనకి కరెక్ట్గా రైట్ సైడ్ వైపుకి మనకి బార్డర్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వైపుకి ఈ ప్లెయిన్ క్లాత్ వస్తుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేద్దాం. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఎందుకంటే అలా చూడకపోతే మనకి ఏంటంటే ఉక్సు పట్టి కాజపట్టి హైట్ అనేది మారిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్తో జాయిన్ చేశాను. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేస్తున్నాను. మీరు ఇవన్నీ కూడా మిషన్ కింద చేసుకుంటే మిషన్ కింద ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ వేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా స్ట్రైట్గా వేసేసేయండి.
ఇప్పుడు ఇలాగ సైడ్ జాయింట్ వైపు కూడా, సారీ మనకి చంక దగ్గర కూడా మెయిన్ డాట్కి తిన్నగా వేసేసుకుంటే సరిపోతుంది. అంతే. నేను చూసాను ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. కట్ చేసేసుకుని డాట్స్ వేసేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసే పెట్టేసుకున్నాను ఎక్స్ట్రా క్లాత్ని. డాట్ల దగ్గర మాత్రం ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత ఇలాగా సైడ్ జాయింట్, అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేసుకోవాలి. బాడీ పార్ట్ స్టిచ్చింగ్ అండి, ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. చూడండి, మెయిన్ డాట్ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లో ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేయండి, సరిపోతుంది. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకోండి ఇలాగా. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కాబట్టి మనం ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇది మొత్తం కూడానే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ సైడ్కి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి ఇలాగా. సో ఇది అయిపోయింది. రెండోది కూడా సేమ్ అంతే. సో ఇప్పుడైతే మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి ఎటైతే ఉక్సుపట్టి కాజాపట్టి ఉందో చూసుకోవాలన్నమాట. అందరికీ ఒకలా ఉండదు. దీనికి మాత్రం ఎడమ చేతి వైపు కాజాపట్టి ఉంది కాబట్టి మూడు ఇంచులు క్లాత్ అయితే తీసుకున్నాం. లైనింగ్ ఒరిజినల్ రెండు తీసేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. పొడుగు అనేది మనకి ఇంకా హైట్ని బట్టి ఉంటుంది, కొంచెం ఎక్కువే తీసుకుంది ఉన్న హైట్ కన్నా. విడ్త్ మాత్రం మూడు ఇంచెస్ ఉండాలండి, అంతకన్నా ఎక్కువనా తక్కువనా అస్సలు బాగోదు. ఇలా మూడించులు వెడల్పుతో తీసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కాజాపట్టి కోసం అడుగు భాగంలో పెట్టేసి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. చూడండి ఇలాగా. అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచుకి వస్తుంది మనకి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కాజాపట్టికి మాత్రమే ఇలా చేయాలి, ఉక్సు పట్టికి మాత్రం కాదు. సో ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసి మన వైపుకి తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిందండి.
సో తర్వాత వచ్చేసి రెండోది. ఈ రెండోది వేసుకు అది మనకి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్స్ పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందా లేదో. అయితే నాకు కరెక్ట్గానే వచ్చింది. ఈ ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కోసం మనకి ఒకటిన్నర ఇంచు తోటి కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, అంటే లైనింగ్ క్లాత్ అనమాట, ఒరిజినల్ కాదు. దీన్ని మాత్రం పైనుంచి ఫ్రంట్ పార్ట్ పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చి డాట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది. అలా పెట్టడం వల్ల చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫిట్టింగ్ అనేది. ఒక పావు ఇంచు ఉంచేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. టాప్ స్టిచ్ వేసేసుకుని ఈ పావు ఇంచుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, అంటే మనకి బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి నేను ఎలాగైతే కుట్టానో అలాగా. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి మీద ఉక్స్ పెట్టి పెట్టేసుకుని ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది డాట్స్ వేసుకోవాలన్నమాట. డాట్స్ వేసుకున్న తర్వాత మనం నేను చిన్న టిప్ చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో కటింగ్లో అలాగా. రెండోది కూడా అంతే, రెండో డాట్ కూడా అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. నడాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వస్తుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మన డాట్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను కటింగ్లో చెప్తానే ఉంటాను కదా, అదే ప్రాసెస్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఏమైనా కిందకి దిగుతుందండి, కొద్దిగా లైట్గా దిగుతుంది, క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను స్టిచ్ వేసాను కదా సైడ్, మనకి బ్యాక్ పార్ట్లో డాట్ వేసాను కదా, అక్కడి నుంచి క్రాస్గా ఒక పావించ్ వరకు కట్ చేసుకుంటే మన కిందకి జారినట్టు ఉండదు అనమాట. బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. లాంగ్ ఫ్రాక్ అయినా సరే బ్లౌజ్లకైనా ఇలాగే క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఇలా టాప్లో మనకి క్లాత్ అనేది నీట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. కనీసం ఒకటి పావు ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని ఇలాగా. సో ఆల్రెడీ నేను నెక్ స్టిచ్చింగు అదేవిధంగా సైడ్ జాయింట్ అవన్నీ కూడా చూపించేశాను. ఇప్పుడు only back part front part అవి మాత్రం చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ వెనకాల డాట్ల దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే, రెండు ఫ్రిల్స్ పెట్టుకుంటే రెండు డాట్లకి మనకి పైకి ఎత్తినట్టు రాదనమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎంత టైట్గా కుట్టినా నడుము దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుందండి, అలా ప్రాబ్లం రాదు డాట్లు వేయడం వల్ల. టాప్ స్టిచ్ వేసేసుకోండి. బ్లౌజ్ మొత్తం వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుంటుంది. ఇప్పుడు మనం సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీన్ని కూడా మన నడుము లూజుని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ ఇలా చూసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే.
ఇక్కడ కూడా ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వేసేసుకుని షోల్డర్స్ని ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసే ముందు ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అప్పుడు మనకి భుజాలు జారకుండా ఉంటాయి. నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి, ఓకేనా. ఇలా నెక్ వైపుకి స్లోప్ ఇస్తే భుజాలు జారకుండా ఉంటాయి. స్లోప్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, దీన్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడ స్లోప్ ఇవ్వాలి, నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని మెడపట్టి కోసము కాటన్ క్లాత్ని తీసుకోవాలి, అంటే లైనింగ్ క్లాత్ అనమాట. తీసేసుకుని ఇలాగా రెండు క్రాసులు, ఒక పీస్ క్రాస్ ఇంకో పీస్ క్రాస్కి ఆపోజిట్లో పెట్టేసుకుని మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని పీసులు మెడపట్టి అనమాట, మెడపట్టి కుట్టేసుకోవాలి ఇలాగా. ఆల్రెడీ నేను ఈ వీడియో పోస్ట్ చేశానండి, ఇంకా అందుకు నేను ఇంకేం ఏమి చెప్పను దీని గురించి. జస్ట్ ఇలాగా జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటామే. సో ఇదండి ఈరోజు వీడియో మొత్తం కూడా మీరు అడిగినట్టే అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.